నీకెందుకు పార్టీ? మీ అన్నయ్యకి రాజ్యసభ ఇస్తారట కదా పద్మభూషణ్, నీకో పద్మభూషణ్ ఇస్తారు, వెళ్ళి తీసుకో. మీరు మమ్మల్ని రిప్రజెంట్ చేయలేరు. అమ్ముడు పోయిన ప్యాకేజ్ స్టార్లు మాకొద్దు. ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి, సింహం సింగిల్గా పవన్ కళ్యాణ్లా పది పార్టీలు మారం మనం, షర్మిలలాగా కాంగ్రెస్లో విలీనం చెయ్యం, చిరంజీవిలాగా రామ్ టెంపుల్కి సరెండర్ అయ్యి పద్మ విభూషణ్కి వెళ్ళాం. ఏయ్, నోబెల్ పీస్ ప్రైజ్ని కాలుతో తన్నా మూడు సార్లు, ఇరవై ముప్పై సార్లు నామినేట్ చేశారు. ఇదే మోదీ గవర్నమెంట్, మన్మోహన్ సింగ్ గవర్నమెంట్, ప్రపంచంలో గవర్నమెంట్స్ అన్నీని. ఇప్పుడున్న వాళ్ళు జగను, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ తొత్తులు కదా. అదానీని ఢీకొనగలిగారా? స్టీల్ ప్లాంట్ని ఆపగలిగారా? కోర్టుకెళ్ళి మరి ఆపా. అది మీకెవరు కావాలి? రాజేష్ వైజాగ్ ఎంపీగా చేస్తున్నావా లేదా అంటావేట్రా, వినడం లేదు నువ్వు. నేను నిలబడుతున్నాను, పోటీ చేస్తున్నాను, మీకు ఇదే లాస్ట్ ఛాన్స్. నన్ను గెలిపించుకుంటే దేశం కాపాడుకుంటారు, రాష్ట్రాన్ని కాపాడుకుంటారు. క్రైస్తవులు, ముస్లింలు, హిందూస్ పీస్ లవింగ్ ఉంటారు. మోదీ తొత్తులు కాదు. పవన్ కళ్యాణ్ అంటాడు, ఏమంటాడు? నాకు ఇతర మతాలంటే నమ్మకం. రేయ్ పవన్ కళ్యాణ్, నువ్వు నోరిప్పి మాట్లాడావురా? మణిపూర్లో లక్షల మంది క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు మోదీ తెలి అటు పాదపూజ చేస్తున్నావు నువ్వు. నువ్వా క్రిస్టియన్, ముస్లింని, హిందూస్ని రిప్రజెంట్ చేసేది? కాపుల్ని, బీసీల్ని? పో, నీకెందుకు పార్టీ? మీ అన్నయ్యకి రాజ్యసభ ఇస్తారట కదా పద్మభూషణ్, నీకో పద్మభూషణ్ ఇస్తారు, వెళ్ళి తీసుకో. మీరు మమ్మల్ని రిప్రజెంట్ చేయలేరు. అమ్ముడు పోయిన ప్యాకేజ్ స్టార్లు మాకొద్దు. బీసీలు, ఎస్సీలు, మాల, మాదిగ, ఎస్టీ ఎవ్వడు మందకృష్ణ మాదిగ మాట ఒక్కడు వినకండి. బీజేపీకి ఓటేయమని అంటున్నాడు, ఒక్కడేయకండి. ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేసింది ఇప్పుడున్న పార్టీలే. అందుకే రీజనల్ పార్టీలు వచ్చాయి.